మన ప్రభువును మన రక్షకుడునునైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో, కాగా ఎవరో కొందరు విశ్రాంతిలో ప్రవేశించుదురు అన్న మాట నిశ్చయము గనుక ముందు సువార్త వినిన వారు అవిధేయత చేత ప్రవేశింపలేదు కనుక నేడు మీరు ఆయన మాట వినిన యెడల మీ హృదయమును కఠినపరచుకొనకూడనని వెనుక చెప్పబడిన ప్రకారం ఇంతకాలమైన తర్వాత దావీదు గ్రంథంలో నేడు అని ఒక దినమును నిర్ణయించుచున్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, విశ్రాంతిలో కొందరే ప్రవేశిస్తున్నారని ఇక్కడ గ్రంథకర్త తెలియజేస్తూ ఉన్నాడు. ఆ దినాల్లో ఇశ్రాయేలీలందరూ కూడా ఐగుప్తులోంచి బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత వారు ఎర్ర సముద్రములో కాలినడక నడిచారు. అలాగే వారు మన్నాను తిన్నారు, ఒకే బండలో వచ్చేటువంటి నీరు కూడా తాగారు వాళ్ళు. అయితే వారు విశ్వాసంలో ఉండలేకపోయి అవిధేయత చేత దేవుని మీద సనిగారు, అనేకమైనటువంటి మాటలు మాట్లాడారు. అయితే ఆల్రెడీ దేవుని యందు విశ్వాసం ఉంచి కొంతవరకు నడిచారు, కానీ తర్వాత విశ్వాసాన్ని విడిచిపెట్టేశారు. కాబట్టి వారు అవిధేయత చేత విశ్రాంతిలో ప్రవేశించలేదు. విశ్రాంతి అని అంటే పరలోక రాజ్యంలో ప్రవేశించలేదు వాళ్ళు. ఆయన కోపపడ్డాడు. కోపడి మీరు నా విశ్రాంతిలో ప్రవేశించరు, మీరు నా పరలోక రాజ్యానికి రారు, మీరు అస్తమానం కూడా నా యందు పూర్ణ మనసుతో విశ్వాసం ఉంచట్లేదు, కానీ మీరు విన్నటువంటి ఈ సనుగులన్నీ నేను విన్నాను, నా చెవుల్లో పడినాయి అని చెప్పి దేవుడు వారిని నా విశ్రాంతిలో రానివ్వకుండా ఆయన వాళ్ళని చేసేసాడు. అయితే ఇప్పుడు గ్రంథకర్త ఏం మాట్లాడుతున్నాడంటే, ఎవరైతే ఈ మాటలు వింటున్నారో విశ్వాసంలో నిలిచి ఉంటేనే వారు విశ్రాంతిలో ప్రవేశిస్తారు, అనగా పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని చెప్పి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు చాలామంది ఇప్పుడు దేవుని బిడ్డలారా, బాప్తిసం పొందుకుంటే ఇక మేము రక్షింపబడతాం, పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాం అనుకుంటున్నారు. అలాగే బల్లారాధనలో చేతులు వేస్తే చాలు మేము వెళ్ళిపోతాం అనుకుంటా ఉన్నారు. కాదు కాదు, అలాగైతే వాళ్ళు కూడా కాలినడకన ఎర్ర సముద్రంలో నడిచారు, వాళ్ళు కూడా బాప్తిసం పొందుకున్నారు. అలాగే వాళ్ళు కూడా మరుగైన ఉన్నటువంటి మన్నాను తిన్నారు, అంటే వారు కూడా బల్లారాధనలో చేతులు వేశారు. అలాగే ఒకే బండ నుంచి వచ్చేటువంటి పానీయమును కూడా వాళ్ళు త్రాగినట్టుగా కనబడుతూ ఉంది. అంటే వాళ్ళు బాప్తిసం పొందుకున్నారు, అలాగే మన్నాను తిన్నారు, అలాగే వారు నీరును కూడా తాగినట్టుగా కనబడతా ఉంది. అంటే ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, బాప్తిసం పొందుకున్న మీరు, బల్లారాధనలో చేతులు వేస్తున్న మీరు, మేము పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాం, మాకు ఇబ్బంది ఏమీ లేదు, అంతా కూడా సైట్గా ఉంది, దేవుడు చెప్పిన ప్రకారం వెళ్ళిపోతున్నాం అనుకుంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ప్రభు అంటున్నట్టు మాట, వారు అవిధేయత చేత ప్రవేశించలేదు వాళ్ళు. మీరు విధేయత చేత ప్రవేశించాలి, అంటే విశ్వాసం చేత మీరు ప్రవేశించాలి. అలా ప్రవేశించాలి అంటే దేవుని యందు విశ్వాసాన్ని చివరి మట్టుకు కూడా నడవాలి. ఇక్కడ పౌలు గారు అంటూ ఉన్నారు, అంతము మట్టుకు నా విశ్వాసమును కాపాడుకొంటిని, నా పరుగు కడముట్టించి తిని, ఇక మీదట నా కొరకు జీవ కిరీటం ఉంచబడి ఉన్నది. చివరి మట్టుకు నడిచిన వారికి విశ్రాంతిలో మనకి అవకాశం ఇస్తున్నాడు దేవుడు. ఈరోజు చాలామంది విశ్వాసాన్ని విడిచిపెడతా ఉంటారు. అంటే కొంతకాలం రెండు వేల ఇరవై నాలుగులో వచ్చారనుకోండి, ఒక రెండు మూడు సంవత్సరాలు విశ్వాసంతో ఉంటున్నారు, బాప్తిసం పొందుకున్నారు, బల్లారాధనలో చేతులు వేస్తున్నారు. తర్వాత వారు విడిచిపెట్టిన తర్వాత వారి విశ్వాసం, ఆ ఆ ఫార్మర్ ఫెయిత్ వాళ్ళని విడిపించలేదు. కాబట్టి గుర్తించి చివరి మట్టుకు ఉండగలిగితేనే విశ్వాసంలో, లేకపోతే ప్రవేశించలేరని చెప్పి నేను ఆయన సేవకుడిగా మీకు తెలియజేస్తా ఉన్నాను. చాలామంది కూడా ఇలాగే ఉన్నారు. కాబట్టి మీరు దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం వింటున్నాను, మీరు ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ప్రభువును కనుక గట్టిగా పట్టుకోగలిగితే మనం పరలోక రాజ్యాన్ని పొందుకుంటాం. చాలామంది విశ్వాసాన్ని విడిచిపెట్టారు. ఆ దినాల్లో దేమా కూడా కొంతకాలం విశ్వాసం ఉంచాడు, తర్వాత ఈ లోక స్నేహాన్ని చూసి వెళ్ళిపోయాడు. అందుకనే గ్రంథకర్తలు అంటా ఉన్నారు, విశ్వాసాన్ని మీరు కాపాడుకొని స్థిరంగా ఉండిన ఎడలనే మనము ఆయన రాజ్యంలో ప్రవేశిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా గమనించాలి. అలాగే బైబిల్ గ్రంథంలో చాలామంది కూడా విశ్వాసాన్ని విడిచిపెట్టినట్టుగా మనకు పేర్లు ఉన్నాయి, కానీ ఇప్పుడు నాకు సమయం అంత లేదు. కాబట్టి గమనించి కొంతమందే విశ్రాంతిలో ప్రవేశిస్తారని చెప్పి మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే పది మంది ఉన్నారు, ఎక్కడ కన్యకలు అని రాయబడింది. బుద్ధి గల వారు ఐదుగురు మాత్రమే ఎత్తబడ్డారు, పది మంది ఎత్తబడలా. ఎందుకంటే వారు బాప్తిసం పొందలేదా? వారు కూడా పొందారు, బుద్ధి లేని వారు. వారు బల్లారాధనలో చేతులేదా? వాళ్ళు కూడా బల్లారాధనలో చేతులు వేశారు. మరి ఎందుకు విడవబడ్డారు అని అంటే, ఇదిగో వారు అవిధేయత, వారి అవిశ్వాసం వారిని నడిపించలేకపోయింది. కాబట్టి కొంతమందే ఈరోజు అన్ని సంఘాల్లో ఉన్నటువంటి కొన్ని వేల మంది ఉన్నప్పటికీ సగానికి సగం మంది విడవబడతారని నేను ఆయన సేవకునిగా ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాను. మొత్తం ఎత్తబడితే ఇంకా రొమ్ము కొట్టుకునే బ్యాచ్ ఎవరు ఉంటారు? కాబట్టి గమనించి మీ విశ్వాసంతో మీరు కాపాడుకోగలిగితే, చివరి మటుకు నడవగలిగితేనే మీకు పరలోక రాజ్యం అనుగ్రహించబడదని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. మారు మనసుకు తగిన ఫలములు ఫలించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఆ దినాల్లో ఇశ్రాయేలీయులు నాయన నీ విశ్రాంతిలో ప్రవేశించలేకపోయారు. ఈ దినమున ఈ వాక్యం వింటున్నటువంటి వారు నాయన విశ్వాసము చివరి మటుకు కూడా కాపాడుకోవాలని, వారు అంతము మటుకు కూడా నిలిచి ఉండాలని, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని ఇరుకులు వచ్చినా ప్రభుని విడిచిపెట్టకుండా ఉండగలిగిన వారికి మాత్రమే నీ విశ్రాంతిలో ప్రవేశం ఉంటుందని చెప్పి మీరు మీ సేవకుల ద్వారా మాట్లాడిన మాటలన్నింటినీ కూడా వారి హృదయంలో పెట్టుకొని నాయన చక్కగా విశ్వాసాన్ని కాపాడుకోవాల్సిందిగా నేను వారికి మనవి చేస్తూ, అలాగే నాయన ఎంతమంది అయితే ఈ వాక్యం వింటున్నారో వారి హృదయంలో భద్రపరిచి కార్యసిద్ధి కలుగజేయమని, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని వారి అనారోగ్యాన్ని స్వస్థపరచండి. వివాహాలు జరిగిన ఆయన గర్భఫలం లేకుండా బాధపడుతున్న వారికి గర్భఫలములు దయచేయమని సేవకునిగా ప్రార్థన చేస్తూ, బిడ్డల యొక్క చదువుల కొరకు కూడా ప్రార్థన చేస్తూ, మా ప్రియులు ఉద్యోగాలు, వ్యాపారాలు, వారు వెళుతున్న ప్రయాణాలు అన్నింటిలో కూడా తోడు నడిపించి ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరిచి, అలాగే ఈ వరద ప్రాంతాల్లో నాయన చిక్కుకున్నటువంటి వారందరికీ కూడా సహాయం అందించమని, మహిమ, ఘనత, ప్రభావాన్ని మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమీన్, ఆమీన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.